నా పైన, సురేష్ నాయుడు గారి పైన, ముక్తార్ పైన, ఇంకా కొంతమంది పైన అక్రమంగా కేసులు పెట్టారు. అసలు నేను సురేష్ నాయుడు గారు ఇక్కడ కూర్చున్నాము, క్యాన్వాస్ పోయి ఆ వచ్చిన వ్యక్తి ఎవరో తెలియదు మాకు. అసలు ఎందుకు వచ్చినాడో, ఏం మాట్లాడుతున్నాడో, అసలు విషయం ఏందో, పంచాయతీ ఏదో ఏమీ కానీ తెలియదు. అతను కూడా ఎవరన్నా బలవంతంగా పిలుచుకొని రావడము అవన్నీ ఏం జరగలే. అతనే వచ్చినాడు, స్వచ్ఛందంగా వచ్చినాడు, స్వచ్ఛందంగా వచ్చినాడు. మేము ఉండేటప్పుడే మామూలుగా సామరస్యంగా ముక్తార్ గారు కూడా మాటలు కూడా మొదలుపెట్టి పెట్టకనే అతను కొంచెము అక్కడ ఉండేటువంటి ముక్తార్ అనుచరుల పైన సీరియస్గా మాట్లాడి దాదాపు కొట్టేదానికి పోయినట్టు లేచినాడు అనమాట. అప్పుడు సురేష్ అన్న చెప్పినాడు, లోపల పోయి మాట్లాడుకోపోండి, ఇక్కడ ఫోన్లు మాట్లాడుకోవాలన్నా. సరే లోపల పోయి మాట్లాడినారు. కొంచెంసేపు అయిన తర్వాత అతను వెళ్ళిపోయినాడు. ఇక్కడ అతను ఎవరన్నా కారులోనో జీప్లోనో మనుషులు పోయి బలవంతంగా ఎక్కించుకొని వచ్చినారా అనేది చూసుకోవాలి. రెండోది, పోయేటప్పుడు ఏమైనా అతని వేరే మా కార్యకర్తల వాహనాలు తీసుకొని పోయి ఇంటి దగ్గర తీసుకొని పోయినారు అనేది చూసుకోవాలి.
పోయేటప్పుడు
భగత్ సింగ్ కాలనీలో డాక్టర్ గౌస్ కుమారుడు ఒక స్థలం కొన్నాడు. వాళ్ళ పేరు కూడా తెలుసు, మినర్వా వాళ్ళు అంటారు వాళ్ళు. అది
ఫేక్ డాక్యుమెంట్
ప్రభుత్వము సంబంధించినటువంటి కాలువ పొరంబోకును ఇతను మోసం చేసి డాక్యుమెంట్ పుట్టించి అగ్రిమెంట్ రాయించినాడు.
పుట్టించినాడు.
కొలతలేసేటప్పుడు ఇది పట్టా భూమి కాదు, ప్రభుత్వ భూమిని తేలింది. తేలిన తర్వాత ముక్తారు వాళ్ళకు కూడా సన్నిహితుడే, ముక్తారు కొనే వాళ్ళకు సన్నిహితుడే, అమ్మిన వాళ్ళకు కూడా సన్నిహితుడే. కాబట్టి ఆయన పెద్ద మనిషిగా పిలిచి
వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇమ్మన్నారు.
ఈ దాదాపు 14 లక్షల రూపాయలు అన్నదమ్ములు ఇద్దరు ఇవ్వాల్సింటే అన్న ఆల్రెడీ ఇచ్చినాడు. తమాషా ఏంటంటే వాళ్ళన్న 7 లక్షల రూపాయలు ఇచ్చినాడు అంటే వాళ్ళన్న తప్పు చేసినాడనే కదా ఇచ్చింది, వాపసు ఇచ్చాడు. ఇతను 4 లక్షలు ఇవ్వకుండా రోజు వాయిదాలు వేస్తున్నాడు. ఇతను కొనే వ్యక్తి కూడా అప్పో సప్పో తెచ్చి కొన్నాడు. అతనికి అది తప్ప వేరే లేదు. కాబట్టి ఇన్నిసార్లు వాయిదా వేసినావు ఏమని చెప్పి అతనే వచ్చాడు, మాట్లాడినాడు. సరే ఇస్తానో లేదో పలానా టైంలో ఇస్తానో ఏదో ఒకటి చెప్తాడు, పోతాడంతే జరిగిందంతే. మీరు ప్రశాంతంగా ఎలక్షన్లు జరపాలనుకుంటే పోలీస్ అధికారులు కానీ ఎన్నికల అధికారులు కానీ ఇట్లా తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసేదానికో ఇబ్బందులు పెట్టేదానికో ప్రయత్నం చేస్తే మాత్రము మీ పని మీరు సక్రమంగా చేసుకోలేరు. ఏమి స్వచ్ఛందంగా అతను వచ్చినాడు, స్వచ్ఛందంగా పోయినాడు, ఎటువంటి మారణాయుధాలు లేవు. మాకైతే ఆ విషయం ఏదో కూడా తెలియదు అసలు. మన తర్వాత ఏం జరిగిందని మనం విచారించుకున్నాం తప్ప. కాబట్టి ఎన్నికలు సక్రమంగా జరగాలంటే తప్పుడు కేసులు ఎత్తేసి సక్రమంగా ఎన్నికలు జరపండి, మేము సహకరిస్తాం. పోలీసులు న్యాయంగా చేస్తే పర్వాలేదు, వాళ్ళు ఒత్తిడికి లోనై తప్పుడు కేసులో అరెస్టులు గిరెస్టులు చేస్తే దాని కంటే రెండింతలు రియాక్షన్ తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా అది రద్దు చేయాలి కదా డాక్యుమెంటు. ఇప్పుడు ప్రభుత్వ భూమి పంపినప్పుడు కేసు ఎవరు పెట్టాలా? రెవెన్యూ అధికారులు పెట్టాలా? అడుగుతాం వాళ్ళని కూడా మేము.